పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ ద్వారా నిర్వహిస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు ఆదర్శనీయమని నెల్లూరు ఫోర్త్ టౌన్ సిఐ రోశయ్య అభినందించారు. నెల్లూరు దర్గామెట్ట ప్రగతి నగర్ మెయిన్ రోడ్డులో పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ వ్యవస్థాపకులు కోగిలి రమేష్ రాజ్ వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో మజ్జిగ మంచినీటి చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన నెల్లూరు ఫోర్త్ టౌన్ సిఐ రోశయ్య చలివేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సుమారు ఎనిమిది వందల మందికి పైగా వాహన చోదకులకు, పాదాచారులకు మజ్జిగ మంచినీటిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సీఐ రోశయ్య మాట్లాడుతూ పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సామాజిక సేవా కార్యక్రమాలు ఆదర్శనీయమని ప్రశంసించారు. యువత సన్మార్గంలో నడిచేలా సొసైటీ వ్యవస్థాపకులు కోగిలి రమేష్ రాజ్ నేతృత్వంలో వారి మిత్ర బృందం సామాజిక సేవలు నిర్వహించడం అందరికీ ఆదర్శనీయమని కొనియాడారు. అనంతరం పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ వ్యవస్థాపకులు రమేష్ రాజ్, అధ్యక్షులు వెంకట మునిసూర్య మాట్లాడారు. సొసైటీ సభ్యులు దాతల సహకారంతో పలు సేవా కార్యక్రమాలను స్ఫూర్తిదాయకంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో వేసవి కాలంలో ప్రజల దాహాన్ని తీర్చేందుకు రవీంద్ర రెడ్డి, జ్యోతి గార్ల కుమార్తె ఏకొల్లు శిల్పా గారి జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని వారి సహకారంతో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ ఉపాధ్యక్షులు సుధాకర్, సభ్యులు సురేష్, యశ్వంత్, ధనలక్ష్మి, బాలాజీ, సతీష్, సాయి, అనిల్, సాయితేజ, రమేష్, కొండారెడ్డి, ప్రకాష్, హర్షప్రియ, మధు, ప్రశాంత్, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
పవర్ యూత్ స్వచ్ఛంద సంస్థ ఈ సేవా సొసైటీ రమేష్ మరియు వాళ్ళ టీము మనకి ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు నెలల పాటు ఈ యొక్క ఇల్లు ఈ చలివేంద్రం ఉంది. ఒక వ్యక్తిని బట్టి ఇక్కడ ఉన్నటువంటి దా- దాహం తీర్చేదానికి వీళ్ళు ముందుకు వచ్చారు. సో ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఈ మజ్జిగ మరియు వాటర్, ఈ వేసవి కాలంలో ఇప్పుడు ఉన్నటువంటి ఎండలు మరీ ఎక్కువగా ఉన్నాయి. ఈ ఏప్రిల్ మే ఆ, ఎక్కువ ఉష్ణోగ్రత అధికంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని ఇలా ఏర్పాటు చేసినటువంటి రమేష్ వాళ్ళ ఈ టీంకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you.
ఉండాలి, అందులో మనం ఉండాలి అన్న ఒక సేవా ఆలోచనతో పౌరీ స్వచ్ఛంద సేవా సొసైటీ సేవా కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో భాగంగా ప్రతి సంవత్సరము కూడా ఈ వేసవి ఎండల్లో పాదాచారులకు, వాహనదారులకు దహర్తని తీర్చడం కోసం చలివేంద్రాలు పలు చోట్ల రెండు మూడు చోట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ ఈ వేసవి కాలంలో ఈ ఎండలకి ఎవరు ఇబ్బంది పడకూడదన్న సేవా ఆలోచనతో దర్గామిట్ట ప్రగతి నగర్ మెయిన్ రోడ్డు వద్ద స్వచ్ఛందంగా ఇవాళ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మజ్జిగ కూడా ఒక ఏడు వందలు ఎనిమిది వందల మందికి అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రోశయ్య సార్ గారు కూడా విచ్చేసి రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది. సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ రాబోయే రోజుల్లో మరికొన్ని చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేస్తామని, అదేవిధంగా ఆపదలో ఉన్న వారికి, కష్టాల్లో ఉన్న వారికి పౌరి స్వచ్ఛంద సేవ సొసైటీ మా వంతు సహాయం అందించడం ముందుంటుందని తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు ముని వెంకట సూర్య.
ఈరోజు పవర్ యూత్ స్వచ్ఛంద సేవా సొసైటీ సేవా కార్యక్రమాల్లో భాగంగా ఎండలు మండిపోతూ ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో చూసినట్లయితే మునుపెన్నడూ లేని విధంగా ఈ ఏప్రిల్లోనే నలభై ఐదు యాభై డిగ్రీలు కూడా చూస్తూ ఉన్నాము. సో ఇటువంటి సమయంలోనే మనం పాదచారులకు మరియు వాహనదారులకు వాళ్ళ దాహార్తిని తీర్చేదానికి అనుగుణంగా ఉండాలి అని చెప్పి ఈరోజు పవర్ యూత్ ఆధ్వర్యంలో పొదలకూరు రోడ్ ప్రగతి నగర్ మెయిన్ రోడ్ వద్ద చలివేంద్రం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రం కార్యక్రమానికి ఫోర్త్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రోశయ్య గారు రావడం జరిగింది. దానికి మేము ప్రత్యేకంగా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఈరోజు మొదటి రోజు సందర్భంగా ఎనిమిది వందల మందికి పైగా మజ్జిగ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగి జరిగింది. వచ్చిపోయే దారిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి పంచడం జరిగింది. ఎప్పట్లాగే రాబోయే రోజుల్లో కూడా మరికొన్ని చోట్ల పౌరులు స్వచ్ఛంద సేవా సొసైటీ ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సమయం సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ధన్యవాదాలు.
Hi Nellore, please subscribe to N three T V.
Viswasai educational society వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.